ఎంకిపెళ్లి సుబ్బి చావుకు వచ్చిందన్న చందంగా తయారైందట అక్కడి పోలీసుల తీరు. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రిలోకి ప్రవేశం పోలీసులకు తలనొప్పిగా మారిందట. హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని తాను తాడిపత్రికి వెళ్తానని పెద్దారెడ్డి భీష్మించుకోవడం, వస్తే అంతు చూస్తామని టీడీపీ శ్రేణుల హెచ్చరికలతో పోలీసులు తలలు పట్టుకుంటున్నారట. దీంతో తాడిపత్రి రాజకీయం ఫ్యాక్షన్ సినిమా స్టోరీని తలపిస్తోందట. ఇంతకు తాడిపత్రిలో ఏం జరుగుతోంది? జేసీ కుటుంబం పెద్దారెడ్డికి ఉన్న వైరం ఏంటి? రాజకీయ వైరం కాస్త వ్యక్తిగతంగా ఎందుకని మారింది? What's the story?
సీమ ఫ్యాక్షన్ మూలాలు ఇప్పటికీ కనిపిస్తున్న తాడిపత్రిలో రాజకీయం కొంతకాలంగా ఫుల్ హీట్ మీదుంది. అగ్నిపర్వతం బద్దలైనట్టు టీడీపీ, వైసీపీ వర్గాల మధ్య నిత్యం అగ్గి రాజుకుంటూనే ఉంది. తాడిపత్రి అంటేనే జేసీ, పెద్దారెడ్డి మధ్య రాజకీయ, వ్యక్తిగత వైరం గుర్తొస్తుంది. కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా అనే డైలాగ్స్ పేల్చుకునేంత పగవారిది. గత ఎన్నికల టైంలో చెలరేగిన హింస కారణంగా మొదలైన ఘర్షణ వాతావరణం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏడాది కాలంగా తాడిపత్రికి దూరమైన పెద్దారెడ్డి తన సొంత నియోజకవర్గంలోకి అడుగుపెట్టే ప్రయత్నం చేస్తుండటం, దాన్ని టీడీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుండటంతో ఏం జరగనుందనే ఉత్కంఠ నెలకొంది. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వస్తే అడ్డుకుంటాం, దాడి చేస్తాం అంటూ పదే పదే చెప్తున్నారు తాడిపత్రి మాజీ MLA, municipal chairman JC Prabhakar Reddy. తనకు వైసీపీ నేతలు, కార్యకర్తలతో వ్యక్తిగత వైరం లేదని, కేవలం పెద్దారెడ్డితో మాత్రమే శత్రుత్వం ఉందని చెప్తున్నారు. గతంలో పెద్దారెడ్డి తన కుటుంబాన్ని టార్గెట్ చేసి వేధించారంటున్నారు జేసీ. మరోవైపు ఎన్నికలు గడిచిపోయి ఏడాది దాటిపోయినా తనను సొంత ఇంటికి వెళ్లనివ్వకపోవడం ఏంటని పెద్దారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు ఆదేశాలు స్పష్టంగా ఉన్నప్పటికీ పదే పదే పోలీసులు తనను అడ్డుకోవడం ఏంటని మండిపడుతున్నారు. టీడీపీ నేతలతో పాటు పోలీసుల తీరుపై పెద్దారెడ్డి, ఆ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల తాడిపత్రికి వచ్చిన పెద్దారెడ్డిని పోలీసులు బలవంతంగా తాడిపత్రి నుంచి అనంతపురానికి తరలించారు. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్న కారణంతో మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు తాడిపత్రికి వెళ్లనీయటం లేదు. గతంలోనూ రెండుసార్లు ఆయన తాడిపత్రికి వెళ్తే పోలీసులు అనంతపురంలోని ఆయన స్వగృహానికి తరలించారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఏడాదిగా ఇరు వర్గాల నేతల మధ్య వివాదం కొనసాగుతున్నప్పటికీ ఇటీవల తాడిపత్రికి వెళ్లేందుకు పెద్దారెడ్డి పట్టుబట్టడంతో రెండు పార్టీల నేతల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. 4 రోజుల కిందట ఉన్నఫలంగా పెద్దారెడ్డి తాడిపత్రిలో ప్రత్యక్షం కావడంతో ఒక్కసారిగా టీడీపీ శ్రేణులు అప్రమత్తమయ్యారు. పెద్దారెడ్డిపై దాడికి సమాయత్తమవుతున్నారన్న సమాచారంతో వైసీపీ శ్రేణులు తాడిపత్రికి రాకుండా అడ్డుకున్నారు. పెద్దారెడ్డిని బలవంతంగా తాడిపత్రి నుంచి పోలీసు వాహనాల్లో అనంతపురం తరలించారు.
సుమారు 4 దశాబ్దాలుగా తాడిపత్రి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధిస్తూ వస్తోన్న జేసీ కుటుంబం 2019లో వైసీపీ అభ్యర్థి పెద్దారెడ్డి చేతిలో ఓటమి పాలైంది. అప్పట్లో వైసీపీ గాలి వీయడంతో తాడిపత్రిలోనూ ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన kethireddy peddareddy టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డిపై విజయం సాధించారు. అప్పటి వరకు ఎదురులేని రాజకీయం నెరపిన జేసీ కుటుంబాన్ని అన్ని విధాలుగా పెద్దారెడ్డి ఇబ్బంది పెట్టారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. దివాకర్ ట్రావెల్స్ బస్సులను సీజ్ చేయించడంతో పాటు వారి గనులు, ఇతర వ్యాపారాలు మూతపట్టానికి ప్రత్యక్షంగా పరోక్షంగా పెద్దారెడ్డి కారణమని జేసీ కుటుంబం భావిస్తోంది. jc prabhakar reddy తనయుడు అస్మిత్ రెడ్డి వారి కుటుంబ సభ్యులపైన కేసులు నమోదు చేసి జైలుకు పంపారు. మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డిపై గత ప్రభుత్వ హయాంలో సుమారు 106 కేసులు నమోదు చేశారట. అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న పెద్దారెడ్డి ఓ సందర్భంలో జేసీ ఇంట్లోకి వెళ్లి ప్రభాకర్ రెడ్డి కుర్చీలో కూర్చుని రావటం, అక్కడి సిబ్బందిపై దాడి చేయటాన్ని jc prabhakar reddy అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారట. తాము ఇంట్లో లేనప్పుడు ఇంటిపైకి రావటం ఏంటి అని ఇప్పటికీ రగిలిపోతున్నారట జేసీ. ఇలా ఇద్దరు నేతల మధ్య రాజకీయ వైరం కాస్త వ్యక్తిగత కక్షలకు దారితీయటానికి కారణమైందని టీడీపీ నేతలు చెప్తున్నారు. ఎన్నికల సమయంలోనూ రెండు పార్టీల నేతలు ఒకరిపై ఒకరు దాడులు, ప్రతిదాడులకు దిగారు. పోలీసుల సమక్షంలోనే రెండు వర్గాలు రాళ్లు రువ్వుకున్నాయి. ఎన్నికల అనంతరం జరిగిన హింసతో సీరియస్ అయిన ఎన్నికల కమిషన్ పెద్దారెడ్డి కుటుంబంతో పాటు జేసీ కుటుంబాన్ని తాడిపత్రిలో ఉండరాదని ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల ఫలితాల అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటు తాడిపత్రిలో జరిగిన పరిణామాలతో JC Prabhakar Reddy, MLA JC Asmith Reddy సహా తాడిపత్రిలో ఉంటున్నారు. ఎన్నికల అనంతరం పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానివ్వం, అడ్డుకుంటాం అని jc prabhakar reddy బహిరంగంగా చెప్తున్నారు. తమ ఇంటిపై దాడికి పాల్పడ్డాడని, 5 ఏళ్లలో అనేక ఇబ్బందులు పెట్టారని చెప్తున్నారు జేసీ. సుమారు 2 నెలల కిందట పెద్దారెడ్డిని తాడిపత్రికి పంపించారని, తగిన భద్రత కల్పించారని హైకోర్టు ఆదేశాలిచ్చింది. అయితే వైసీపీ హయాంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డిని తాడిపత్రిలోకి రానివ్వలేదని, హైకోర్టు ఆదేశాలు ఉన్నా పోలీసులు శాంతి భద్రతల అంశమని చెప్తూ 5 ఏళ్లు బయటికి పంపారని టీడీపీ నేతలు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. తాజాగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఇంటింటికి కూటమి ప్రభుత్వం వైఫల్యాలను తెలియజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. తాడిపత్రిలోనూ ఆ పార్టీ సమన్వయకర్త పెద్దారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించాలని, అందుకోసం ఆయన తాడిపత్రి వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి, తాడిపత్రిలో ఈ రెండు పార్టీల నేతల మధ్య నెలకొన్న రాజకీయ వైరం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో.